నువ్వు ఎప్పుడు డ్రైవింగ్ స్టార్ట్ చేసినా ఆనందు ఆ త్రియంబకం పెట్టుకోవాలి.
మంచి మంచిగా ఉంది.
డల్ ఉన్నావారా?
Lucy bye, Dalshi bye,
జరా.
Manitha bye అందరికి.
చాలా
Bye bye Dalshi, bye Dalshi, bye. Bye Manitha, మేము వెళ్ళిపోతున్నాం, నువ్వు ఇక్కడే ఉండు. నువ్వు లూసి డాల్సీ తోటి ఇక్కడే ఉండు. పోతున్నా మరి, నువ్వు రావద్దు, నువ్వు మామతో ఉండు. బాయ్ బాయ్ రా, బాయ్, తీసుకుపో.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇది long long back February vlog post చేయడానికి చాలా టైం పట్టింది. Because అన్నీ వర్క్ అన్ కొన్ని థింగ్స్ ఇష్యూస్ వల్ల పోస్ట్ చేయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి మేమందరం కలిసి Medaram జాతరకి వెళ్తున్నాం అనమాట. కానీ అప్పటికి జాతర స్టార్ట్ అవ్వలే, జాతర నెక్స్ట్ వీక్ అనే ముందు వీక్ వెళ్ళాము. So early morning almost like early morning కాదు, ఇది మిడ్ నైట్ అనుకుంటా. ట్వెల్వ్ తర్వాత వన్కి అట్లా బయలుదేరినాము మేము. ఇక్కడ మా ఇంటి నుంచి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో పాటు కలిసి మళ్ళీ పెద్ద కారులో వెళ్తున్నాం అనమాట. సో అందరం కలిసి పెద్ద కారులో వెళ్తున్నాము. నైట్ ఆల్మోస్ట్ నాకు తెలిసి టూ వన్ థర్టీ అరౌండ్ అట్లా అవుతుంది. ఇంకా ఆన్ the way to మేదా Medaram అంటే వరంగల్. సో మధ్యలో ఎర్లీ మార్నింగ్ ఇంకా ఆపుకున్నాము, టీ టిఫిన్స్ ఏమన్నా ఉంటాయేమో అని.
ట్రై చేసినాం, అంత మంచిగా అనిపించలే. సో టీ అవి తాగేసి మళ్ళీ ఆల్మోస్ట్ ఇంక ఇక్కడ నుంచి ఒక వన్ అవర్ జర్నీ Medaram కి రీచ్ అవ్వడానికి. సో ఆ జర్నీ అంతా అండ్ లాంగ్ అంటే అప్పుడే పెట్టవలసింది వీడియో, బట్ పెట్టలేకపోయినా. ఇప్పుడు కూడా మేము వెళ్ళకముందు అంటే రష్ అనేది ఆ పబ్లిక్ అనేది లేకముందు ఎంత క్లీన్ అండ్ నీట్ ఉండేనో మొత్తం Medaram. అండ్ దర్శనం కానీ ఎంత ఫ్లె ఎంత బాగా అయిందో మీరే చూడండి. అసలు ఎక్కడ కూడా మాకు క్రౌడ్ కానీ రష్ కానీ ఇబ్బంది కానీ ఎక్కడ లేదు. జస్ట్ వెళ్ళినాము అండ్ అక్కడ స్నానం చేసినాం అండ్ దర్శనం దర్శనం తర్వాత ఇంకా మేము అక్కడ రూమ్స్ అవి షెడ్స్ ఉన్నాయి కానీ మాకు అంతగా నచ్చలేవు. సో ఏం చేసినామంటే రిటర్న్ రిటర్న్ వచ్చేసినాం, అక్కడ తీసుకోలేదు రూమ్స్ అవి. సో ఇక్కడ వ్లాగ్లో ఏం చేసినాం అనేది కూడా మొత్తం చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది మేబీ పాస్ట్ వ్లాగ్ అయినా కూడా వెళ్ళిన వాళ్ళు ఓ అని అనుకోవచ్చు, అలాంటి వ్లాగే. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి.
ఏం చేస్తున్నావు చెప్పినా? ఏం చేస్తున్నావు చెప్పు మానిత. ఇట్లా అట్లనే చెప్పక, ఏం చూస్తున్నావు చెప్పు.
గుడ్లు వేస్తున్నావు.
టిఫిను బండి అటు టిఫిను బండి కాలేదు.
ఏం కాదు మానిత, ఏం కాదు. ఈ మొబైల్ టిఫిన్ సెంటర్ లెక్క పెట్టింది.
ఫుల్ లైవ్ కవరేజ్ మానిత.
మొబైల్ టిఫిన్ సెంటర్ లేవద్దు.
అవే మంచి నడుస్తున్నాయి.
పెద్ద బండి కట్టి పదహారు బండి.
అగో అన్ని లేస్తున్నాయి, అగో అన్ని లేస్తున్నాయి. వెళ్ళిపోతాయా? అదే అందులోనే ఉంటాయి. గమ్మత్తున్నాయి. అగో అగో అగో. ఎట్లా యూనిటీ చూసినావా? డాడీ ఒక్కటి బయటకుంది.
అగో ఒకటి అటుపక్క ఉంది, ఒకటి బయట ఉందండి. మా అయితే ఎట్లా అంటున్నాయి? అవేంటి అన్ని ఉన్నాయి, అన్ని అట్లా ఉరుకుతున్నాయి? మరి మిమ్మల్ని చూసి కదలలేవు.
అలవాటు, మేము ఎప్పుడు అటు పక్కనే ఉంటాం కాబట్టి మమ్మల్ని చూస్తే మీరు కొత్త కదా, మీరు రోజు వచ్చారు కాబట్టి.
భలే ఉన్నాయి. మేము హైదరాబాద్ సిటీ.
తెలంగాణ వాళ్ళ
తెలంగాణ. ఆ?
తీసుకోండి, అది బాగా నైస్గా తీసుకోండి.
ఉమ్, బాగున్నది. అక్కడ బాగా వచ్చాయి.
నైస్గా ఉంటాయి ఇంటి ముందు.
నుంచి అంతా నడకనే.
కొంచెం డెవలప్ అయిందంటావు.
ఆ, మరి కాదు, ఇప్పుడు నలుగురు ఉన్న దగ్గర వండుకుంటే ఏదైనా పొయ్యి కావాలన్నా, కట్టెల పొయ్యి కావాలన్నా, ఏదైనా కావాలంటే దొరుకుతుంది.
నువ్వు వచ్చింది మామ, మినిస్టర్ మామ, ఎమ్మెల్యే,
కట్టెల పొయ్యి ట్రై చేద్దాం మరి.
ఇద్దరు ఎమ్మెల్యేలు పోతున్నారు.
కానీ మా వాళ్ళు
ఏమి సీతకనా?
ఏ సీతక్కకి, సీతక్క మినిస్టర్ మామ, ఆమె మొత్తం కార్నర్ వేరే ఉంటుంది.
ఏ మట్టి శుద్ధి చేయొచ్చు.
Jampanavagu రైట్, ముందుకెళ్ళి ముందుకెళ్ళి రైట్ Jampanavagu.
అదే అంటున్నా.
జారుతున్నా బెట్ట, లేవు, దిగు, కాలు కింద పెట్టుకో ఫస్ట్.
ఏంటి
ఇక్కడ ఇట్లా Jampanavagu పోనీరు అనుకుంటా.
ఫోన్ ఇచ్చింది వచ్చింది.
పోనీ.
అయ్యో బాగుంది. దాని ఏమంటారు?
ఈ బుర్జు ఈ బుర్జు మాకు మనకు అప్పుడు గుర్తు కదా నాకు సత్యం.
ఇదే.
బుర్జు నుంచి వాళ్ళని బుర్జే అంటారు కదా దాన్ని.
ఆ రోడ్ అవుతుంది మొన్న పోయిన
రేపైతే గేట్ బంద్ చేస్తట్టున్నాయి పోలీసు, వెహికల్స్ not allowed.
ఆ, అవన్నీ ఇదంతా నడకనే, ఇవన్నీ షాపులు పెడతారు.
మనం ఇటు వచ్చింది కాబట్టి నేను వెనకాలి మామ.
ఆడుతుంది, ఎక్కుతుందా? తర్వాత స్నానం చేసినాకప్పా
కోడిని
అటు వెళ్తాను అంటే
తీస్తానే. మనం మన కోడి కోసం. అమ్మ మంగారం తీసుకున్నావా?
తీసుకోవాలి.
ఇంకెప్పుడు తీసుకుంటావమ్మా?
ఆడ గుడికాడ అమ్ముతారు మస్తుగా.
అయ్యి బాగున్నాయి కదా బండ్లు. మా నాన్నతో ట్రాక్టర్ ఏ లారీలు బండ్లు గన్ను గన్నులొద్దు. మా అన్న అడుగుతుంది. ఇక టిఫిన్ ఈడు ఉంది. ఇది మొబైల్
ఒకటే పట్టి
శ్వాస ఫుడ్ కోర్ట్ అట.
కిలో పట్టి కిలో వేడిగా ఉంది కదా, దోశ వస్తుంది కదా ఆఫీస్
ఆఫర్నా? ఇలా పార్కింగ్ కూడా ఉంది.
ముంగడు కూడా ఉంది హోటల్.
ఏ
ఇక్కడ వేడిగా వస్తుంది పెట్ట
సపరేట్ చేసేట గుళ్ళ మీద పూజ.
ఉంది. ఇంకా బాగా అంతా కిలోమీటర్ నడపోతుంది.
అంటే నన్ను ఏమైనా అంటారా అని అనుకున్నా నేను కారు ఎత్తినందుకు. సో ఇప్పుడు నేను నన్ను అయితే ఇవ్వలేమన్నారు.
మండుతుంది ఎండ, కొంచెం ఎండ నా మానేత
అదే అత్తమ్మా, అదే అల్లిళ్ళ తట్టుకుంటాం మరి,
అది అది కరెక్ట్గా సరిపోతుంది. అందుకే నేను సపరేట్ ఉంటాను.
అలా తట్టుకోలేము.
నేను ఏమన్నా ఒక్కరు ఒపీనియన్ వాళ్ళది
వాస్తవంగా ఏదో చెట్టుగా మంచిగా అండబెట్టుకో
అంటే చెట్టు కింద పెట్టుకొని
ఈ బాల్ తీసుకున్నాము.
అండుకుని మంచి
లక్కవరం పోవాలి, లక్కవరం సైడ్
లక్నో లక్నవరం అంతే అంతే రూట్ల
ఇంకానా వాళ్ళు కూడా
హరిత హోటల్ కూడా ఉందండి. మంచిగా కూర్చోమ్మా, పడతావు.
ఇంత రానిస్తారా
ఆసియాలో ఆసియాలో పెద్ద జాతర అది. ఆసియా ఖండంలో పెద్ద జాతర, ప్రపంచంలో పెద్ద జాతర.
పెద్ద జాతర
కానీ ఇక
ఈ రోజు జరుగుతుంది అక్కడ. ఈ జాతర ఈ రోజు జరుగుతుంది.
అంటే అటు మన కంట్రీలలో ఇంకా పెద్ద ఉంటాయి
మీరు వీళ్ళు ఎల్లు ఎవ్వరు వస్తలేరే, ఎందుకే అట్లా?
పార్కింగా.
మమ్మీ గలీజ్గా టవల్ టవల్ పెట్టింది. బాబే నిలబడి పెట్ట నిలబడి.
జాతరలో పోయినప్పుడు గట్లే ఉంటాయమ్మా, నీట్గా పెట్టుకొని పోము ఎవరు.
ఏంది టవల్ అయినా?
మేము దించురు, మేము ఆగు అల్లుడు దించురు.
అది మళ్ళీ దించుతాను దించు.
మళ్ళీ ఆడుకో.
ఇక్కడ చూసారు కదా ఎంతగా డక్స్ అవన్నీ బాగా ఎంజాయ్ చేసేసి ఫైనల్లీ లొకేషన్ దగ్గరికి వచ్చేసినాము. ఫ్రెష్ అప్ అయిపోయినాం అందరము. ఫ్రెష్ అప్ అయిపోయినాక ఇంకా దర్శనంకి వెళ్ళాలి. దానికన్నా ముందు మేము వచ్చేసి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాము. అందుకని చెప్పి లొకేషన్ ఎత్తుకుతున్నాం. స్నానం చేసినాం కదా బ్రేక్ఫాస్ట్ కోసం అని. ఇక్కడ ఒక హోటల్ కనిపించింది, సరే ఏదో ఒకటి తినేద్దాంలే అని చెప్పేసి ఇంకా వెళ్ళినాము, ఆర్డర్ చేసుకొని తిన్నాం. కానీ ఫిబ్రవరిలోని ఎంత ఎండలు ఉన్నాయో తెలుసా అండి మాకు. లిటరలీ మా పని అయిపోయింది అప్పుడు. ఎంత టూ మచ్ ఆఫ్ ఎండలు అసలు అప్పుడే. ఇంక ఇప్పుడైతే ప్రజెంట్ ఏప్రిల్ ఎండింగ్లో ఉన్నాం. Almost thirty three thirty four reach అయిపోతుంది వార్నింగ్ తోటి. సో గాడ్ నోస్ ఇంకెంత అవుతుందో. అందరూ హైడ్రేటెడ్గా ఉండండి, ఎప్పటికప్పుడు జ్యూసెస్ తాగుతూ ఉండండి, వాటర్ తాగుతుండండి. ఎవరికి కూడా ఏమంటారు ఇట్లా వడదెబ్బ తగలద్దు. సో ఫైనల్లీ మేమైతే ఇంకా నడుస్తూ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి టెంపుల్ దగ్గరికి ఆల్మోస్ట్ త్రీ పాయింట్ త్రీ కంటే ఎక్కువ కిలోమీటర్స్ నడవాలి. వెహికల్స్ అలో లేదు, మ్యాండేటరీ. తీసుకపోతే ఆటో కట్టుకొని పోవాలి. పర్ హెడ్ టెన్ రూపీస్ అంటారు, బట్ విఐపీస్కి తప్ప ఎవరికి కూడా అక్కడ అలౌ లేదు. ఆ ఎండలో మాకు తెలిసి ఉంటే అంబ్రెల్లా అన్న తీసుకుపోయేటోళ్ళం, బట్ తీసుకపోలేదు.
Too much of.
Voice over ఏమి ఇవ్వట్లేదండి, రా అండ్ రియల్గా పెడుతున్న వీడియో. ఎందుకనంటే just casual talks, family pic, ఫ్యామిలీతో కలిసి వెళ్ళాం కదా, చిన్న చిన్న థాట్స్ అవి మంచిగా అనిపిస్తాయి. మీకేమైనా కనెక్ట్ అయితే ఏమో అని చెప్పేసి నేను too much of voice over ఇవ్వట్లేను. But నేను చెప్పినా కదా, ఈ త్రీ కిలోమీటర్స్ నుంచి నడవడం అన్ని షాప్స్ ఉన్నాయి. లైక్ బంగారం మీకు తెలుసు కదా, బంగారం ఇంకా రకరకాల కొనుక్కునేటివి చాలా స్టాల్స్ ఉన్నాయి. అప్పుడు రష్ తక్కువ ఉంది చూడండి, రోడ్ ఎంత ఖాళీ ఉందో. అదే Medaram జాతర అప్పుడు వెళ్తే మాత్రం I'm damn sure నాకు తెలిసి మొత్తం మొత్తం రష్ ఉండి ఉంటారు. అందులో ఈ ఎండలకి గాడ్ నోస్ ఎట్లా జరిగింది జాతర అనేది. మేమైతే ముందు వెళ్ళిపోయి మంచిగా దగ్గర నుంచి దర్శనం చేసుకున్నందుకు చాలా హ్యాపీ. ఇంకా ఇందులో మా మమ్మీ ఒక పెద్ద మొక్కు ఉంది, నా బరువంత బంగారం ఇవ్వాలని. ప్రజెంట్ అది అన్ఫార్చునేట్లీ ప్లాన్ చేసుకొని పోయినాం కాబట్టి అంత రిస్క్ తీసుకోలేదు. ప్రజెంట్ మొక్కేసి మళ్ళీ వచ్చినప్పుడు వేసుకుంటామని చెప్పేసి అనుకొని ఇంకా మామూలుగా వెళ్ళి దేవుడికి కొంచెం బంగారం ఇచ్చేసుకొని మొక్కుకొని వచ్చినాము. సో ఇక్కడ నుంచి మళ్ళీ విఐపి ఎంట్రీస్ అట్లా ఎంట్రీస్ డిఫరెన్షియేట్ ఉంటాయి, కానీ నడవాలి, చాలా దూరం నడవాలి బేసిక్గా.
ఆటోస్ అయితేనేమో ఇక్కడికి స్టాప్ అయిపోతాయి, మళ్ళీ ఇడికించి టెంపుల్ దాకా నడవాలి. అందులో మళ్ళీ మా మేము వెళ్ళే టైంకి ఎవరైనా విఐపి వచ్చి ఉంటే ఇంకా అయిపోయినట్టే. ఆల్రెడీ మేము అనుకుంటూనే ఉన్నాం, అప్పుడే వచ్చిర్రు ఎమ్మెల్యే ఎవరు వచ్చినారు. బట్ మాకు ఏంటంటే అడ్వాంటేజ్ రెస్ట్ లేరు కాబట్టి వాళ్ళు వచ్చినా ఆపలేదు. అదే జాతర టైంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆపుంటారు. సో ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము.
సురేఖ, సీతక్క అమ్మ ఆపేస్తారు మళ్ళీ మొత్తం.
చెప్పులు
స్టాండ్ ఉన్నాయి కాడ.
నువ్వు ఏడకున్నవాడు పడతారు కదా,
ఆడ పెట్టేది లేదడా, అరవకు లేదడా.
ఏడుస్తారు కదా.
అరే ముందర ఉన్నదా? ముందర ఇప్పుడు ఏ టెంపుల్ తొందర వారు వచ్చింది కానీ
నీ వల్ల అయితే ఇట్లా పట్టుకోరాదు, కొంచెం అంత కవర్ చేసుకో. అది ఒక అర్ధ గంట అయినా సరే నేను కట్ చేసుకుంటుంటా, వదిలే, అది రికార్డ్ అవుతుంది అంతే.
ఎట్లా ఇది?
నేను కట్ చేస్తా. ఇంకా కొంచెం లెంత్ పెంచాలంటే దాని పైకను అట్లా కాదు,
అది లోపల అలో అయ్యారే, ఇక్కడికి నో పార్కింగ్.
నో పార్కింగ్ అదే.
లోపల అలో అయ్యారు, ఇక్కడ చేస్తారు అంతే. లోపల పెట్టేసి
దా దా డాడీ ఆడున్నారురా.
జాతర అప్పుడు ఎట్లుండే అనేది I really don't know. నేను ఎప్పుడు జాతర అప్పుడు వెళ్ళలేదు, చిన్నప్పుడు వెళ్ళినా నాకు అంత గుర్తులేదు టెంపుల్ అది. బట్ ఇప్పుడైతే అసలు షూట్ చేసుకోవడానికి కానివ్వండి, మొబైల్స్ కానివ్వండి, ఎక్కడ ఎటువంటి రిస్ట్రిక్షన్ లేదు, చాలా మంచిగా ఉండే. అండ్ మేము వెళ్ళింది కూడా కొద్దిగా అరౌండ్ టెన్ ఆ టైంలో కదా, మంచిగా సన్ రైజ్ అయ్యి మంచిగా ఉండే. రష్ కూడా ఎక్కువ లేరు చూడండి. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఈ నార్మల్ టైంలో బోలెడంత రష్ ఉన్నారు ఇక్కడ. అందరు ఇంకా మొక్కులు మొక్కడం, ఇక్కడ నుంచి గద్దెలు స్టార్ట్, మీరు చూసేయండి.
ఆయన.
కనిపించలేదంటే దేవుని చూపెట్టు. అగో అటు చూడురా. ఇగో ఇగో ఈడ నిలబడి ఫోటో తీస్తా.
దేవునికి చేంజ్ చేసాం.
ఇప్పుడు అంత రేపు
ఇగో మాంత మాంత ఇట్రా.
దా దింపుదాన్ని రా.
నడవదట.
నడుస్తుంది ఇప్పుడు, ఏం లేదు ఇప్పుడు, డట్టు ఏం లేదు. దా ఆ ఏం లేదు బిడ్డ. ఇట్లా నీకు డాగ్ వచ్చిందా? డాగ్ అమ్మ, డాగ్ వచ్చిందా? డాగ్ అగో చూడాడు, డాగ్ అగో డాగ్. అమ్మ డాగ్ వచ్చింది. అక్క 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 అటు డాగ్.
ఎవరైనా
ఇట్లా
ఆయన న్యాయం అయిపోతే కదా న్యాయం ఇస్తారు.
సరే ఆ తెల్లగా ఉన్నాడు చూడు ఆయన.
ఈయననే ఆయన హైకోర్టు న్యాయమూర్తి.
ఆడ డాగ్ పోతుంది చూడు. డాగ్ నేను పట్టుకొచ్చారు. అగో మెత్తుకుంది చూడు, సంకల పిల్లగా మెత్తుకున్నాడు.
డ్రెస్ వేసింది.
పోతుంది పోతుంది.
చూసారు కదండి, టెంపుల్ లోపలికి వాళ్ళ పెట్ డాగ్ని తీసుకురావడం వల్ల మాన్వితను ఆపడం మా తరం కాలేదు. చూస్తా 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 అని చెప్పి ముందుకు పోతుండే. ఫైనల్లీ ఇంక ఆపేసి వెళ్ళిపోయినాం. అక్కడ ఏంటంటే గద్ద లోపల కొంచెం బెల్లం అనేది ఉంటుంది కదా, అక్కడ రెగ్యులర్గా వేస్తారు కాబట్టి కాళ్ళకంతా బెల్లం అంటుతుంది అనమాట. ఇంకా బయటకు వచ్చేసినాం. ఇక్కడ కోళ్ళు ఎగరేస్తుర్రు, ఎంత అది మరి అమ్మవారి ముంగట ఎగరేస్తారో ఏంటో నాకు తెలీదు, అమ్ముతారనమాట అట్లా. అండ్ మాకు ఒక్కటే కొద్దిగా ట్రబుల్ ఏమైందంటే చెప్పుల స్టాండ్ ఎక్కడో ఉంటుంది, అక్కడి నుంచి చెప్పులు లేకుండా రాళ్ళల్లో నడవడం, I swear కాళ్ళు మాత్రం టూ మచ్ ఘోరంగా నొప్పి అయిపోయినాయి అసలు రాళ్ళల్లో నడవడం అనేది. బట్ ఫైన్, వెళ్ళాలి కదా, దర్శనాలు చేసుకోవాలి కాబట్టి తప్పదు. కోయ వాళ్ళు ఉంటారు ఇక్కడ చాలా, ఇంకా రకరకాల మనుషులు ఉంటారు. ఇంకా మనం మన మన ఏమంటారు నార్మల్ పీపుల్కి జరిగే జాతర సపరేట్, కోయ వాళ్ళ జాతర సపరేట్ ఉంటుంది కదా. అప్పుడు ఎట్లా ఉంటుందో మరి ఐడియా లేదు, కానీ మంచిగా ఉండే దర్శనం అయితే చాలా మంచిగా అయింది. ఇంకా దర్శనం అయిపోయినాక ఆ ఎండలకి మేము అక్కడ ఎక్కడ స్టే చేయకుండా వెంటనే రిటర్న్ అయిపోయినాము. రిటర్న్ అయిపోయి మంచి ఒక ఏరియా చూసుకున్నాము, చెట్ల దగ్గర కూర్చొని వండుకునేలాగా. బుట్టలు తయారు చేస్తున్నారు, ఎంత బాగా చేస్తున్నారు అసలు వీళ్ళు ఇక్కడ బుట్టలు, కొంతమంది ఇట్లా కార్లు, చాలా బాగుండే కదా, ఎంత బాగుంటుందో. సో ఫైనల్లీ రిటర్న్ అవుతూ అక్కడి నుంచి మేము వంట చేసుకోవడానికి మంచి చెట్టు కింద ఒక స్పేస్ చూసుకున్నాం, వాటర్ వండుకోవడానికి స్పేస్ ఉండేలాగా. ఇంకా అందరం చిల్ అవుదామని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాము. దాని తర్వాత వీడియోస్ అన్నీ చూసేయండి. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంటుంది, because ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా కట్టెల పొయ్యిల మీద ప్లస్ గ్యాస్ మీద రెండింటి మీద వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు చేసినాము, నాటుకోడి. సో ఫైనల్లీ మంచిగా అయింది. ఇంకా అందరం తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని రిటర్న్ అయిపోయినాము. కానీ రిటర్న్ మేము డైరెక్ట్ ఇండియా అది లైక్ ఇంటికి రాలేదు, అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళామని నెక్స్ట్ బ్లాగ్లో చూడండి. రా వీడియోస్ ఉంటాయి, ఎంజాయ్ చేయండి. మా పాప చేసే అల్లరంతా నెక్స్ట్ స్కిప్ చేయకుండా చూడండి. Thank you.
అటు పోయి ఎక్కించుకొని ఇటు వస్తుంది గాలి. అగో అగో దా మనం మనం పప్పేయాలా?
కొంచెం పెరిగాక కొంచెం చాలు చాలు.
ఆ, ఆ, కాంతారా ఇకటే.
పోజు పెట్టింది. ఈ కాలు ఇటు దింపింది, ఆ కాలు అటు దింపింది, ముఖం అటు దింపింది, ఇట్లా చూస్తుంది.
కొంచెం అంత ఆమె ఎట్లా నకరాలు చేస్తుంది చూడు అసలు.
ఇగో
ఉమ్.
మూతి ఇట్లా దింపింది,
నువ్వు ఎక్రి మను, నువ్వు కూడా ఎక్రి తాతని. మను తాతని ఎక్రి.
నువ్వు అలా పడే బుద్ధిలో ఇస్తుంది కాదు. అటు
వచ్చింద్రో వచ్చింద్రో, ఓయమ్మా సడన్ పడిపోయింద్రో.
సాడిస్టిక్ ప్రేమ.
బంగారు కొండ ఏమైపోయిందమ్మా?
అగో ఎట్లా పడిపోయింది.
ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుందమ్మా నీకు? పప్పడవా? అమ్మో అమ్మా మళ్ళీ వస్తుంది రో.
జై శ్రీరామ్.
కదా బోధి చేస్తుంది.
మోడీ వస్తుంది. ఏమనిపిస్తుంది బంగారు? ఆ? మందు ఎక్కిందా? మందు ఎక్కిందా? తింపుతుందా?
నువ్వు గుడ్డు.